వేల కోట్ల రూపాయలు పట్టుబడినటువంటి ఒక దొంగ అతని కాళ్ళు కడుక్కుని ఒక దేవుడు లాంటి pawan kalyan నెత్తి మీద నీళ్లు పోసుకోవాలా? వీళ్ళ వీళ్ళ అనాగరికానికి ఏం మాట్లాడాలో అర్థం కావట్లా. నిజంగా ఇంత సంస్కారం లేనటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండడం దురదృష్టం. అలాగే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎందుకు పతనమైపోయింది అని విశ్లేషణ కూడా చేసుకోకుండా ఈవేళ pawan kalyanని మళ్ళీ తీసుకొచ్చి ముందు పెట్టి ఆయన కాళ్ళు కడుక్కున్నట్టే వీళ్ళ నెత్తి నిజంగా పోసుకోవాల్సింది ఎవరు? pawan kalyan కాళ్ళు కడుక్కుని నెత్తి మీద వైఎస్సీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అందరూ పోసుకోవాలి. ఎందుకంటే నెయ్యి అసలు నెయ్యే కాదు, అది కానప్పుడు కల్తీ గురించి ఎందుకు? ఇక సుప్రీంకోర్టు చెప్పింది నెయ్యి కాదని చెప్పింది. ఇప్పుడన్నా సిగ్గు బిడి ఉండాలి కదా. ఇప్పుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి గురించి పెట్టుకునేటప్పుడే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అనంత లోకాలకు వెళ్ళిపోతారు వీళ్ళు, వీళ్ళు కూడా పరలోకాలకు వెళ్ళిపోతారు. వాస్తవంగా వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న ఎవడు కూడా బాగుపడ్డ దాఖలాలు ఎక్కడ లేదు. కారణం వీళ్ళ ఆర్థిక నేర నేరంలో భాగంగా నెయ్యి కాని నెయ్యిని తీసుకొచ్చి లడ్లు తయారు చేయించి అపచారం చేసి ఇవాళ సిగ్గు లేకుండా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారంటే నిజంగా ఆ పార్టీ గురించి ఏం మాట్లాడాలి, ఆ మనుషుల గురించి ఏం మాట్లాడాలి? ఇప్పుడు క్లియర్ కట్గా సామాన్యుడు కూడా అర్థమైపోతుంది. ఈవేళ నెయ్యి కాకుండా చేశారు వాళ్ళు, అంత దుర్మార్గం చేశారు, అంత దోపిడీ చేశారని చెప్పి సుప్రీంకోర్టు కూడా చెప్పినప్పుడు కూడా ఇంకా సిగ్గు లేకుండా అందులో పందికోగలలేదంట, అది అపచారం కాదులే అంటే కల్తీ. ఆ మొఖాలకి సిగ్గన్నా సీమన్నా
అంత ధైర్యంగా వాళ్ళకి చెప్పడానికి వాళ్ళ ఆలోచనలు ఎందుకని వచ్చినాయంటే సార్?
ప్రజల్ని పక్కదోవ పట్టించడం. అసలు నెయ్యి కాని దాంతో లడ్డు తయారు చేశారు అని చెప్పి ప్రజలు చెప్పుకోరు, అందులో పందుకోవు కలవనందుకు సంతోషమే అన్నట్టు మాట్లాడుతున్నారు. పందుకోవు కలవనందుకు సంతోషం అంతా. ఇంకా రిపోర్ట్ పూర్తి రిపోర్ట్ రాలేదు, వచ్చిన తర్వాత వీళ్ళ ముఖాలు ఒకటి ఒకరే ఒకరే వాయికొట్టేస్తారు. నిజంగా ఎంత పెద్ద పొరపాటు చేశారు. ఇప్పుడు కలియుగ అంటే సామాన్యం కాదు. ఆయన కేవలం ఆయనకి చేసినటువంటి అపచారం వల్ల ఈవేళ పార్టీ అంత పతనావస్థకు వెళ్ళిపోయిందని చెప్పి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని కాళ్ళు నడకన తిరుమల వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించి మొక్కి తప్పైపోయింది క్షమించండి అని వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తే ఆ పాపానికి ఏదైనా పరిహారం ఉంటుందేమో తప్ప వాళ్ళు చేసిన పాపానికి పరిహారం మాత్రం లేదు. ఇప్పటికైనా మారట్లేదు వీళ్ళు. ఈ పదకొండు సీట్లైనా ఎందుకు ఉండాలి, ఆ భగవంతుడితో పెట్టుకుంటే ఇంకో ఐదు సీట్లు పడిపోతాం కదా అనే ఆలోచనలో ఆ పార్టీని నాశనం చేయడానికి ఈ రోజా లాంటిది బయలుదేరినట్టుంది. ఖచ్చితంగా ఆ బాధ్యత తీసుకున్నట్టుంది. ఆమె కోరిక ప్రకారం ఐదు సీట్లకి జగన్మోహన్ రెడ్డి పరిమితం అవుతాడు ఈసారి.
ఓకే సార్, అట్లాగే.